Hi friends, welcome to my vlog. అయితే నిన్న అంటే మొన్న పెట్టిన వీడియోకి కంటిన్యూ వీడియో అనమాట ఇది. అక్కడైతే ఎక్కాము, ఇక్కడైతే దిగుతున్నాం అనమాట. ఈ మూటల్ని పాపం ఎంత దూరం నుంచి మోసుకొచ్చారో, ఇక వాటిని అయితే దించుకునే టైం అయితే వచ్చేసింది. ఇక వచ్చేసాము, దగ్గర దగ్గరగా రాయనపాడుకి అయితే వచ్చేసాము. అది స్లో అయిందనమాట బండి, ఇక ఆగగానే దిగేస్తున్నాం అనమాట. అయితే కామారెడ్డిలో రైల్వే స్టేషన్కి ఇక్కడున్న రైల్వే స్టేషన్కి, అంటే ఇక్కడ అంటే విజయవాడ కాదు కానీ రాయనపాడులో ఉన్న రైల్వే స్టేషన్కి ఎంత తేడా ఉంటుందో చూపిస్తాను చూడండి. అక్కడైతే అసలు చాలా మురిగ్గాను, అసలు బ్యాడ్ స్మెల్ అనమాట. అంటే ఇక్కడ ప్యాసింజర్లు కూడా ఎక్కువ ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు కూడా చాలా తక్కువలేండి. ఈ మధ్య దీన్ని కూడా మంచిగా చేస్తున్నారనమాట. అంతకుముందు ఇంత ఉండేది కాదు, ఈ మధ్యనే కట్టారు. ఇక్కడైతే ఆగిందనమాట ట్రైన్, ఇక ఇక్కడే దిగేసాము. మా ఇంటికి చాలా దగ్గర అనమాట. ఇక దగ్గర దగ్గర ఒక 2 కానీ 3 కానీ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట, అంతే. ఇక ఎక్కువ దూరం అయితే ఉండదు. కాకుంటే ఇక్కడ అసలుకి చాలా బాగుంది తెలుసా, పీస్ఫుల్గా ఉంది, జనాలు కూడా లేరనమాట. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేదు, ఎటువంటి చెత్త చెదారం కూడా లేదనమాట, వర్షం కూడా లేదు. బాగుంది, బాగా అనిపించింది. చూసారు కదా, ఇక్కడైతే మొత్తం లోపలైతే కడుతున్నారనమాట, నీట్గా ఉంది. అసలుకి ఏమి కుక్కలు లేవు, పడుకునే వాళ్ళు లేరు, జనాలు లేరు, ఆగం చేసేవాళ్ళు లేరు అనమాట. అంటే కొత్తగా ఓపెన్ అయినట్లుంది, అందుకనే అంత నీట్గా ఉందనమాట. ఇక మమ్మల్ని పికప్ చేసుకోవడానికి మా తమ్ముడు అలాగే మా నాన్న అయితే ఇద్దరు కలిసి వచ్చారు. అయితే మూటలు ఉన్నాయని తెలియదు అనమాట, లేదంటే కారు అయినా తీసుకొని వచ్చేవాళ్ళు. మేము చెప్పలేదు ముందే ఇలా మూటలు ఉన్నాయి కారు తీసుకురండి అని చెప్పి, లేదంటే కారే తీసుకొచ్చేవాళ్ళు. అది కాక మాకు కారు పెట్టుకునే ప్లేస్ మంచిగా ఉండదన్నమాట. ఇంటి ముందేమో అన్ని ఇళ్ళే ఉంటాయి, ఎక్కడ పెట్టినా సరే అందరు గోల చేస్తారు. అందుకని ఇక తీసుకెళ్ళిపోయి గడ్డిలో పెట్టుకుంటాం అనమాట. ఇక నైట్ మేము దిగేపాటికి 3 o'clock అయింది. ఇక నైట్ ఏం చూపించలేదు. ఇక ఉదయాన్నే లేచిపోయి టిఫిన్ అలాంటివి ఏం చేయకుండా ఇక ఫ్రెష్ అయిపోయి ఇక కార్ అయితే ఎక్కేసామన్నమాట. అయితే కామారెడ్డి నుంచి విజయవాడకి దగ్గర దగ్గర ఒక 600-700 కిలోమీటర్స్ ఉంటే, మళ్ళీ అక్కడ నైట్ దిగి ఒక 2 అవర్స్ పడుకొని 5 కల్లా లేచిపోయి బయలుదేరి భద్రాచలం అయితే రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. భద్రాచలం ఇంకొక 300 వేసుకోండి, అవి ఒక 700, ఇది ఒక 300, మొత్తం 1000 అనమాట. ఇక్కడికే 1000, మళ్ళీ తిరిగి రావాలి కదా, మళ్ళీ అదొక 300 ఉంటుంది. మళ్ళీ వెంటనే ఇంటి దగ్గర నుంచి మళ్ళీ కామారెడ్డికి అయితే వెళ్ళాలి. 1000 1000 2000 కిలోమీటర్స్ అయితే మేము ట్రావెల్ చేసామన్నమాట ఒక్క 2 డేస్లోనే. చాలా తక్కువ నిద్ర అయిపోయింది, అసలు ఎంత సిక్ అయిపోయామంటే మాకే తెలుసు అనమాట, అంత బాధపడ్డాం మేమైతే. కానీ ఇక్కడ పాప అన్నప్రసన్నకి అయితే వస్తున్నాము, వచ్చాము కూడా. తనేమో మా అక్క వాళ్ళ కూతురికి తనే అనమాట. తనకి అన్నప్రసన్న అయితే చేస్తున్నాము. తనకి ఏం జరుగుతుందో కూడా తెలియదు అనమాట, కూర్చొని చూస్తుంది.
అంతా బాగా జరిగిపోయింది, చాలా బాగా జరిగింది. ఇక అనుకోలేదనమాట ఇంత బాగా జరుగుతుంది అని చెప్పేసి, అంటే అప్పటికప్పుడు అనుకొని చేసిందనమాట. ఇక అందుకని కొంచెం డౌట్ ఉండేది ఎలా ఉంటుందా ఏంటా అని చెప్పేసి. కాకపోతే అనుకోని ట్విస్ట్ అయితే ఒకటి ఎదురైంది. వీడియో చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది అసలు ట్విస్ట్ ఏంటా అని చెప్పి. ఇక ఇక్కడ వచ్చేసి అన్నప్రాసన జరిగే చర్చ్ అనమాట. ఇక ఇంటికి వెళ్ళి వెంటనే వాళ్ళని తీసుకొని చర్చిలాగా అయితే తీసుకొచ్చేసాము. మేము వెళ్ళేపాటికి ఆల్రెడీ లేట్ అయిపోయింది అనమాట. 12కి వెళ్ళాము, అసలు 11:30కి రమ్మన్నారట. ఈ ఫాదర్కి సిస్టర్స్కి ఏదో పని ఉండి బయటకు వెళ్ళాలి, 11:30 కల్లా వచ్చేయండి అన్నారంట. కాకుంటే మాకు లేట్ అయింది, దూర ప్రయాణం కదా, ఖచ్చితంగా టైం అనేది చెప్పలేము ఈ టైంకి వస్తామని. ఇక ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఎలాగోలా రీచ్ అవ్వడానికే చూసాం, కానీ ఎట్లా కదన్నా ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్ అయ్యింది. ఇక వెంటనే వాళ్ళని చర్చి దగ్గరకు తీసుకొని వచ్చి పాపకైతే ముందు అన్నప్రసన్నానికి కావాల్సినవన్నీ సర్దేసామన్నమాట. సర్దేసి ఇక మాలో ఏంటంటే ఏది బిగిన్ చేస్తున్నా సరే ఫస్ట్ అయితే ప్రేయర్ చేసుకొని ఒక వాక్యం చెప్పుకొని మంచి పాట అయితే పాడుకుంటాం అనమాట. అదైతే జరుగుతుంది ప్రస్తుతానికి. ప్రేయర్ చేసుకున్నాము, పాట పాడుకున్నాము, చిన్న వాక్యం అయితే చదువుకుంటాం, అంటే దానికి రిలేటెడ్గా చదువుకుంటాం అనమాట. అయితే అన్నప్రసన్నానికి కావాల్సినవి ఇవే అనమాట. వెండి గిన్నె, గ్లాసు, బైబిల్, పుస్తకము, పెన్ను, బంగారం. మేము మోస్ట్గా ఇవే పెట్టుకుంటాము. డబ్బులు కట్ట కూడా పెడతాం, కానీ ఇక డబ్బులు కట్ట పెట్టలేదనమాట. బంగారం ఉంది కదా, డబ్బులతో ఏం పని ఉంటుందిలే అని చెప్పేసి బంగారం పెట్టేసాము. ఇక ఇవే మా పాపకైతే పెట్టింది. ఇక అమ్మ అయితే పడుకోబెట్టేశారు. ఇక్కడే ఉందన్నమాట ట్విస్ట్. పాపం అది అసలుకి ముందుకు వెళ్ళలేకపోయింది, కదలలేకపోయింది. మరి ఎందుకనో ఏడ్చిందనమాట, కదలకుండా అక్కడే పడుకొని తలకాయ కిందకు పెట్టేసుకొని ఏడ్చింది. కనీసం పైకి కూడా చూడలేదు. ఒక్క ఫోటో అన్నా తీసుకుందాము అని అనుకుంటే పైకి అసలు తలకాయ అయితే చూడలేదనమాట. మిగిలిన ముగ్గురు పిల్లలు అలాగే చూశారు, వాళ్ళ ఫోటోలు అయితే ఉన్నాయి. ఈ పిల్ల కూడా చూసిద్దేమో, అది కూడా క్లిక్ చేసుకుందాము, ఆ మెమరీ అలా ఉండిపోతుంది కదా అన్నట్లుగా అనుకున్నాము. కానీ ఈ పిల్ల అసలు పైకే తలకాయ ఎత్తి చూడలేదనమాట. మరి పాపం ఏమైందో ఏమో తెలియదు కానీ అన్కంఫర్ట్గా ఫీల్ అయింది. అంటే మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా తను అన్కంఫర్టబుల్గా ఉందని చెప్పేసి. ఇక సరే అలా పడుకొని ఏడుస్తుందని చెప్పి ఇక వాళ్ళ డాడీ, మా డాడీ, వాళ్ళ తాత, ఇక వాళ్ళందరూ కలిసి తన దగ్గర కూర్చొని తన చేతిలో పెట్టుకొని తనకి చేతికి అందజేశారనమాట. అంటే వాళ్ళు అనుకున్నవి వాళ్ళ మనసులో వాళ్ళ పాప ఏం కావాలి అనుకొని వాటికి సంబంధించి వాళ్ళ చేతికైతే పాప చేతికైతే అందించారు. ఫస్ట్ అయితే పెన్ అయితే అందించారు, ఆ తర్వాత బంగారం అయితే అందించారు అనమాట. ఇక అంతే. ఇక తనైతే తన చేతి అయితే పట్టుకోలేకపోయింది. ఇక అంటే అది ఒక రకమైన అన్కంఫర్టబుల్గా ఫీల్ అయిందనమాట. ఆ పొట్ట దగ్గర ఒత్తుకోను ఎలాగో కానీ మొత్తానికైతే అన్కంఫర్ట్గా ఫీల్ అయింది. ఇక వన్ బై వన్ అన్నం అయితే కొంచెం కొంచెంగా అయితే పెట్టేశాము.
వీళ్ళైతే అమ్మ నాన్న నాకు, తనేమో మా అత్తగారు, నేను మా వారు పెట్టేశాము. ఇక్కడ ఎవరు మిస్ అయ్యారంటే మా పెద్దక్క మిస్ అయ్యింది, నేను చూసుకోలేదు. వీడియో అంతా వెతికాను, తనను కూడా పెడదామని చెప్పి తను కూడా దొరకలేదు. ఇక వన్ బై వన్ అక్కడ ఉన్న వాళ్ళందరం పెట్టేశాము. ఇక లాస్ట్కి ఫ్యామిలీ ఫోటో అయితే ఒకటి దిగామన్నమాట చర్చి లోపల. ఇదంతా మా ఫ్యామిలీ. ఇక నా తరపున నేను తీసుకొచ్చిన గిఫ్ట్ అయితే పెట్టాను. పట్టీలు తీసుకున్నాను నేను, పట్టీలు అవి డైలీ వేర్కి యూస్ అవుతాయిలే అని పెట్టాను అనమాట. తీరా చూస్తే అవి లూజ్ అయినాయి, మడిని జారిపోయి వచ్చేస్తున్నాయి. కడియాలు తీసుకుందామంటే ఆడపిల్ల కదా కడియాలు ఎందుకులే అని చెప్పి ఇక పట్టీలే పెట్టాను. పట్టీలు అయితే బాగున్నాయి, కాకపోతే మడిని జారిపోయి అయితే వచ్చేస్తున్నాయి. నాకు నచ్చాయి, చాలా బాగున్నాయి. ఇక తను చిరాకు చేసుకుంటుందని చెప్పేసి ఆ గౌన్ ఇప్పేసేసి ఇక మంచివి కాటన్ క్లాత్వి వైట్ కలర్వి డ్రెస్సులు అయితే వేసాము, అంటే పీస్ఫుల్గా ఉంటుందని. ఇక వీళ్ళందరూ నలుగురు మా పిల్లలు, పెద్దక్క పిల్లలు, నా కొడుకు, మా అక్క కూతురు అనమాట. ఇక మేమందరం వన్ బై వన్ ఫోటోలు అయితే దిగాము బయట ఉండి. ఇక ఇంటికి అయితే వచ్చేసి ఇంటి దగ్గర భోజనాలు చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. ఇది తెలిసిందే కదా అందరికీ, గోదావరి అయితే చూపించాను, వ్యూ చాలా బాగుంది కదా. వెళ్ళేటప్పుడు కూడా చూపించాను కానీ అది సరిగ్గా కనిపించలేదు, అందుకనే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా చూపిస్తున్నాను. ఇక వెంటనే ఇక ఆ నైటు స్టే చేసాము, ఇంట్లోనే పడుకున్నాము. పడుకొని ఉదయాన్నే లేచి మళ్ళీ మధ్యాహ్నమే బయలుదేరిపోయి ఇక మళ్ళీ ట్రైన్ అయితే ఎక్కేసాము. బాగా ఎండలు అయితే ఉన్నాయి. ఇక వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, మరి ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.